ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం విరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆపదలన్నిటినీ పోగొట్టేటటువంటి వారు శ్రీరామచంద్రమూర్తి. అన్ని విధములైన సంపదల్ని ప్రసాదించేవారు కూడా ఆ శ్రీరామచంద్రమూర్తి. వెంకటేశ్వర స్వామి వారికి అత్యంత ప్రియమైన పిలుపు ఏంటో తెలుసా? గోవిందా అనే పిలుపు అని మీరు అనుకుంటున్నారు. పప్పులో గట్టిగా కాలేశారు. శ్రీరామ. సుప్రభాతంలో మొదటి శ్లోకం చెప్పండి. కౌసల్యా సుప్రజ కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. స్వామివారి యొక్క పర్సనల్ సెక్రటరీ అనుకోండి, ఏమన్నా అనుకోకండి, ఆయనకి అన్ని విధములైన రిలేషన్షిప్స్ మాతో అర్చకుడితో ఉంటుంది. నిన్న సాయంకాలం నేను మహీధర్ సీతారామ శర్మ గారికి దొరికిపోయినాను. నేను ఇక్కడ ఉన్నానని చెప్పి విద్యాభారతి గారు ఫోన్ చేశారు. ఆ పిలుపు ఎంత బలమైంది అంటే, శనివారం నేను ఎక్కడా పొద్దున పూట రానే రాను చిలుకూరు స్వామివారి సన్నిధికి. ఇప్పుడు మీరు ఎంత కష్టపడి పిలిస్తే భక్తులందరూ వచ్చారు. చిలుకూరులో పిలవకుండానే భక్తుల్ని రప్పించు స్వామివారు. అలాంటి వేల సంఖ్యలో భక్తుల సన్నిధిలో స్వామివారి వైభవాన్ని వర్ణిస్తూ ఉండేటటువంటి అవకాశం దొరికినప్పుడు నేను కొంచెం మొహమాట పడి ప్రయత్నం చేస్తానమ్మా, మాట ఇవ్వలేను అని చెప్పినాను. నా దగ్గర ఒక పవన్ కుమారుడు ఉన్నాడు, ఇక్కడ దగ్గర దాసాంజనేయ స్వామి ఉన్నాడు కదా. పదిన్నరకి ఏమన్నాడు, స్వామి మీరు వెళ్ళిరండి అన్నాడు. ఎలా రా లైన్, అప్పుడప్పుడు వాడు కుమార్ అనేవాడు ఉన్నాడు, భక్తుల సంఖ్య ఎట్లుంది అని మానిటర్ చేస్తూ ఉన్నాను. కానీ అది మీరు చేసిన ప్రయత్నానికి చాలా అద్భుతమైన ఆశీర్వాదం వెంకటేశ్వర స్వామి వైభవంగా మీకు ఇవ్వాలని ప్రార్థన. ఇది ఎలాంటిది అంటే కొండాపూర్, అది భద్రగిరి, అదిగో భద్రాద్రి, ఇదిగో కొండాపూర్. అది ఒక కొండ, ఇది ఒక కొండ. ఇక్కడ శ్రీరాముడు, రామలింగేశ్వర స్వామి. ఇక్కడ మనం రాముల వారిని కంటాం. కంటి మేము, ఆయన కంటి నేను అన్నాడు, మనందరం కనుగొంటిమి. కనుగొంటిమా లేదా? ఇంకొకటి, శ్రీరాముల వారి నామాన్ని సీతారామ శర్మ గారు, ఎందుకంటే మేము జన ఈయన కొంచెం సైన్స్ ఎక్కువ కాబట్టి, మెడికల్ లైన్ జెనెటిక్స్ అన్నీ అలవాటు కాబట్టి, నేను కూడా బయోమెడికల్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి, ఏ రోగానికైనా రామజోగి మందు కొనరి అన్నాడు. రామజోగి మందుని ఎంత మార్కెటింగ్ చేస్తున్నారు చూడండి. కానీ ఇంత మార్కెటింగ్ చేసినా కూడా ఆ మందు కొనేవాడు భక్తితోనే సాధిస్తాడు. అది కొనలేం, ఇన్వాల్యుబుల్, దానికి వెల కట్టలేనిది రాముల వారి దివ్యమైన ఆశీర్వాదం. ఒకటి మీ అందరు నేను ప్రార్థిస్తున్నాను, గోల్కొండ కోటకి ఎంతమంది వెళ్ళి చెయ్యొత్తండి. ఆ ramadasu ఉండినటువంటి జైల్లో ఒక కీర్తన పాడే ప్రయత్నం చేయండి. అక్కడ రాశాడమ్మా ఈ కీర్తనలని. పన్నెండేళ్ళు, పన్నెండేళ్ళు ఆర్డినరీ కాదు. పొద్దున ఒకడు వచ్చి కొడతాడు, భోజనం చేసి మళ్ళీ ఇంకొకడు వచ్చి కొడతాడు, దెబ్బలు తిన్నాడు. తక్కువేమి మనకు రాముడు ఒక్కడు ఉండు వరకు పాడాడు. మన వల్ల అవుతుందమ్మా? అందుకోసం రామదాసుకి ఈక్వల్ ఎవరు లేరమ్మా. త్యాగరాజస్వామి గారి కంటే గొప్ప నేను రామదాసుని అంటాను. నేను అంటాను ఎందుకయ్యా అంటే చిలుకూరు బాలాజీ అక్కన్న మాదన్న వారికి రామదాసుకి చిలుకూరికి దగ్గర సంబంధం ఉంది కాబట్టి. రామదాస్ అంటే మాకు ప్రాణం. ఎవరూ కూడా దెబ్బలు తిని రాములు అని పాడరమ్మా. దెబ్బలు తిని ఎవడన్నా పాడతాడా? ఒకటేసారి తిట్టాడు, ఎవడబ్బా సొమ్మని తిట్టాడు. తర్వాత బాధపడి అబ్బబ్బా మీ ముందు నేను పాడడం ఏంటి, నాకు రాదు, కానీ మీలో లీనమైపోయి ఈ సంగీత నిన్న రామభక్తి సామ్రాజ్యము ఏ మానవులకు అబ్బెనో ఆ మానవుల దర్శనమే అత్యంత బ్రహ్మానందం. ఇది ఈ ఆనందాన్ని ఇచ్చిన మీ అందరికీ ఈ రామలింగేశ్వర స్వామి దేవాలయం అది కమిటీ సభ్యులకి, అర్చక మహాశయులకి ధన్యోస్మి, కృతార్థోస్మి, అనుగ్రహీతోస్మి. అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.